హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను 31st రోజు వ్లాగ్ పోస్ట్ చేస్తాను అని చెప్పి. నేను అనుకున్న దానికంటే ఒక గంట అయితే వీడియో లేట్గా పోస్ట్ చేయడం జరిగిందనమాట. సరే, ఈ వీడియో అయితే మీకు బోర్ కొట్టదు అండ్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ఎలాగో మనకు ఈ ఇయర్ ఇవాళ December 31, ఇంకా ఈ ఇయర్ అనేది ఈ రోజుతో ఎండ్ అయిపోతుంది. మళ్ళీ క్యాలెండర్లో డేట్ మారిపోతుంది కాబట్టి ఇది మన లాస్ట్ వీడియో. పీస్ఫుల్గా ఉండే మన మార్నింగ్ రొటీన్స్ అంటే మన వాళ్లకు చాలా ఇష్టం. ఇవాళ వీడియో కూడా మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను. ఇది నిన్నటి వ్లాగ్ అన్నమాట, వైకుంఠ ఏకాదశి రోజు. ఇంకా సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ క్లీనింగ్ అవి అంతా కంప్లీట్ చేసుకొని ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. మన గీతల ముగ్గులు, ధనుర్మాసం ముగ్గులు. ఇంకా ఇవాళ వైకుంఠ ఏకాదశి, కొంచెం ఉదయాన్నే నిద్ర లేచి పనులు అనేవి స్టార్ట్ చేశా. సహజంగానే ఉదయాన్నే లేస్తూ ఉంటాం కదా, ఇలాంటి ఏవైనా ఫెస్టివల్ డేస్ ఉంటే ఇంకా ఒక 1 అవర్ ముందు లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంకా చాలా వరకు ఇవాళ గుడికి వెళ్తూ ఉంటారు, ప్రత్యేక పూజలు అవి చేయించుకుంటూ ఉంటారు. నేనైతే వెళ్ళనండి, ఎందుకంటే ఎక్కువ రద్దీగా ఉంటుంది, చాలా పబ్లిక్ ఉంటారు కాబట్టి మా వారు అసలు తీసుకెళ్ళరు. నార్మల్ డేస్లో అయితే తీసుకెళ్తారు. వీడియో చివర్లో ఒక చక్కటి టెంపుల్ చూపిస్తాను, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసి నిన్న నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడే చాలా వరకు అడిగారనమాట, ఈ టెంపుల్ ఎక్కడక్క అది ఇది అని చెప్పి. ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ రోజు నాకు. సరే, మన ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది, తెల్లవారుతుంది కూడాను. ఇంక ఇప్పుడు దీపారాధన టైం అన్నమాట. మనకు ముహూర్తం కూడా కాస్త లేట్గానే ఉండింది నిన్న ద్వారదర్శనంకి. సరే, నేను తులసి దళాలు అవి తెప్పించాను కింద నుంచి. ఇంక ఈలోగా ప్రతిమలు అంతా క్లీన్ చేసుకొని కొంచెం పూజ అనేది చేసుకున్నాను అనమాట. స్వామివారికి అభిషేకం అవి చేసేసుకొని నైవేద్యం కింద ఏమంటే వడపప్పు, పానకము, పండ్లు వీటితో సరిపెట్టేశాను. ప్రతిరోజు వండేదాన్ని పాయసము లేకుంటే పొంగలి అలాగా. పిల్లల్ని అయితే పంపేశాను సింపుల్గా లంచ్ బాక్స్లు అవి కట్టేసి. మా వారు నాకు ఒక ఛాన్స్ ఇచ్చారనమాట ఇవాళ.
ఇవాళ ఫెస్టివల్ డే కదా, నిన్ను నేను టెంపుల్కి తీసుకెళ్ళమంటే <laughs> వెళ్ళలేదు కదా, నీకేమైనా కావాలంటే చెప్పు, ఏమైనా ఇప్పిస్తాను, ఒక 1 అవర్ టైం మాత్రమే అన్నారు. అయితే నాకేంటి ఇష్టం, మొక్కలంటే ఇష్టం, లేదా టెంపుల్కి వెళ్ళడం అంటే ఇష్టం, అది కూడా తనతో వెళ్ళడం. సరే టెంపుల్కి అయితే తీసుకువెళ్ళనన్నారు. దగ్గర పట్ల అమ్మవారి గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టేసుకొని నర్సరీకి వచ్చామన్నమాట. సో 1 అవర్ అంటే 1 అవర్ అంతే, ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట తను. సరే అలా వాక్ చేస్తూ ఉంటే నాకు కొన్ని ప్లాంట్స్ కనిపించాయి, కొత్త కొత్త ప్లాంట్స్ వచ్చాయి. కానీ రాబోయేది సమ్మర్ కదా, అన్ని మొక్కలు బ్రతకవు. ఇది నర్సరీ ప్లేస్, అంటే ఈ కూల్ ఏరియా, తర్వాత వీళ్ళు నీళ్లు పెట్టే విధానము, వీళ్ళు పెంచే విధానం ఇదంతా వేరేగా ఉంటుంది. మన దగ్గర వచ్చినప్పుడు ఒక 1 వీక్ వరకు బాగానే ఉంటాయి, కానీ తర్వాత అవి ఉండవన్నమాట. ఇవి పెరిగే వాతావరణము, వీళ్ళు ఇచ్చేది నీళ్ళు, అదంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ నేను చూసిన దాంట్లో చాలా కొత్త కొత్త ప్లాంట్స్ వచ్చాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఈసారి మాత్రం. ఇవి కొంచెం భలే ఉన్నాయి, మన దగ్గర ఉండవేమో అని నాకు డౌట్, అందుకని వీటిని సాహసించను అనమాట. ఈ ప్లాంట్ చూడండి, మట్టి లేదు, ఎరువు లేదు, జస్ట్ కొబ్బరి బోండాంలో పెంచారనమాట. ఇవి మన దగ్గర పెరిగేవి కావని నాకు తెలుసు, జస్ట్ దాన్ని ఒక డబ్బాలో పెట్టేశారు, ఒక పాట్లో అంతే. ఇవొకటి కొత్తగా తీసుకొచ్చారు ఈసారి. ఇంకా తర్వాత ఏంటంటే ఎక్కువగా నన్ను అడుగుతారు ఎక్కడికి వెళ్తారు మీరు నర్సరీకి అని చెప్పి. ఇది వెంకటదుర్గ నర్సరీ అండి. ఇది సాహెబ్ నగర్ దగ్గరలో ఉంటుందంటే మేబీ మాకు దగ్గరలో ఉంటుంది ఇది. సో మీకు ఎవరైనా దగ్గర పట్ల ఉంటే వెళ్ళాలి అనుకుంటే ఒకసారి గూగుల్లో చూడండి, ఇది దీన్ని అడ్రస్ తెలిసిపోతుంది, రావచ్చు కూడా. చాలా రీజనబుల్గా ఉంటాయి. నేనైతే ఎక్కువగా ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఈసారి టైం ఇచ్చానమాట, ఎందుకంటే వచ్చేది సమ్మర్, నేను ప్లాంట్స్ని తక్కువ ఇప్పుడు పెట్టడం, చాలా చాలా తక్కువ. అలా నర్సరీకి వెళ్ళి నాకు కొన్ని కావాల్సినవి తీసుకొని మా వారి ఆఫీస్కి వెళ్ళగానే నేను ఇక్కడ పూజకు అటెండ్ అవ్వడానికి వచ్చాను. ఇవాళ తెలిసిన వాళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వామి మహాపడి పూజ ఉండింది. సరే ఇవాళ వైకుంఠ ఏకాదశి, అలాగే చాలా మంచి రోజు, చక్కగా స్వామివారి దర్శనం చాలా బాగా జరిగాయి. అలాగే నాకు నచ్చిన ఒక చోటుకి వెళ్ళడం కూడా బాగా నచ్చింది. మనం అంతే అనుకోవాలి అని ఏం లేదు, ఇవాళ మనం అనుకున్నట్టే జరగాలని ఏం లేదు. ఒక చోటకు వెళ్ళాలనుకుంటాం ఈరోజు, అవ్వదు. అలాగని డిసప్పాయింట్ అయితే ఎలా, అన్నీ మనం అనుకుంటే జరిగితే అది లైఫ్ ఎలా అవుతుంది, కాదు కదా. ఇంకా ఇలా మన లైఫ్లో తెలియకుండానే మంచి మంచి థింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ స్వామివారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలా బాగా జరిగింది పూజ. మేము వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది, బట్ ఎండింగ్ వరకు ఉండి స్వామివారి పాద నమస్కారాలన్నీ చేసుకొని మంచిగా భోజనం చేసి వెళ్ళామన్నమాట.
వైకుంఠ ఏకాదశి కదా, మీరు ఉపవాసం ఉండరా అంటే నేను అస్సలు ఉండలేనండి. 3 పూటలా చక్కగా తింటాను. ఉపవాసాలు అవి నా వల్ల కాదనమాట, నాకు బాడీ సెట్ అవ్వదనమాట. సరే, నేను మీకు చెప్పాలనుకున్న ఒక మంచి ఇన్ఫర్మేషన్, నేను ఎక్కువగా ఈ డైరీ మీరు చూసే ఉంటారు మన ఛానల్లో. దాదాపు ఈ ఇయర్లో మీకు ఒక 4 or 5 times చూపించి ఉంటాను. 2025 కదా, 2024 ఉందైంది అని అనుకోవద్దు. మా వారి దగ్గర మిగిలిపోయిన డైరీలోంచి ఏదైనా ఒకటి తీసుకుంటాను. మనం డైరీ మెయింటైన్ చేయాలి అనుకుంటే అది కొత్తదే అవ్వాలి, ఈ ఇయర్దే అవ్వాలి అని ఏం లేదు. అవంతా అట్రాక్షన్ అంతే. జస్ట్ ఒక నార్మల్ బుక్ ఉన్నా మనం అలా మెయింటైన్ చేయొచ్చు. నాకు నచ్చిన ఈ ఇయర్ ఒక హ్యాపీ థింగ్ ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్స్లో చాలా వరకు, ఇది మేబీ జూలైలో అనుకుంటాను, మీరంతా ఎక్కడెక్కడి నుంచి వీడియోస్ చూస్తున్నారో నాకు చెప్పండి అంటే కామెంట్స్ చూడండి ఎంత వచ్చాయో. దాదాపు ఒక 150 మెంబర్స్కి పైగానే నాకు వాళ్ళ ఊరి నేమ్స్ పంపించారనమాట. వాళ్ళ నేమ్స్ కూడా నాకు సరిగా తెలియదు, కానీ ఇలా చూడండి విలేజ్ నేమ్స్, ఒక్కొక్క విలేజ్ నుంచి ఎంత మెంబర్స్ చూస్తున్నారో కూడా నేను అక్కడ నోట్ చేసుకున్నాను. నాకు మెమరీలో గుర్తుండకపోవచ్చు ఎప్పటికైనా, బట్ ఈ బుక్లో ఉన్నది చింపితే కానీ చిరగదు, ఎప్పటికీ అలా ఉండిపోతుందంతే ఒక మెమరీ లాగా. ఈ ఇయర్కి నాకు ఒక స్వీట్ మెమరీ అంటే ఇది అని చెప్పచ్చు. ఒక ఊరి నేమ్స్ రాసుకుంటేనే మెమరీ అని ఎలా అయిపోతుంది అనిపిస్తుంది కదా. ఒక బుక్ అనేది మనం మెయింటైన్ చేసామనుకోండి, మనకు నచ్చినవి రాసుకోవడానికి కానీ, లేదంటే తెలియని విషయాలు తెలుసుకోవడానికి కానీ, ఏదైనా ఒక పనిని మర్చిపోకుండా చేయాలి అనుకున్నా, లేదంటే గ్రాసరీస్ అయిపోయినవి ఇవి నోట్ చేసుకోవాలి అనుకున్నా, సెల్ఫ్గా మనకంటూ ఒక బుక్ని మెయింటైన్ చేస్తే అది ఎప్పటికైనా మనకు ఒక ఫ్రెండ్ లాగా తోడుంటుంది. అలాగే ఏవైనా తెలియని విషయాలు నేర్చుకునేటప్పుడు వెంటనే అక్కడ నోట్ చేసేసుకుంటాను. ఈ డైరీ అయితే కంప్లీట్ అవ్వలేదు, బట్ నేను పెట్టాలి అనుకొని పెట్టలేకపోయిన కొన్ని వీడియోస్ని ఇక్కడ రాసుకున్నాను మీరు అడిగినవి. మేబీ జనవరి ఫస్ట్ వీక్లో ఇవన్నీ, ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తానని అనుకుంటున్నాను. నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మీరు కూడా వీలైతే ఈ 2026 Jan 1 నుండి ఒక బుక్ని కానీ ఒక డైరీని కానీ మెయింటైన్ చేయండి. అది ఎప్పటికైనా మనకు ఒక మెమరీ లాగా మిగిలిపోతుంది. నేనైతే సహజంగా వీడియోస్ కోసం లేదంటే నా పర్సనల్ వర్క్స్ కోసము ఏదైనా రాసుకోవాలి అనుకున్నప్పుడు ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ మనకు ఇది మన ఒక చక్కటి ఫ్రెండ్ లాగా ఎప్పుడు తోడుంటుంది, మర్చిపోయిన విషయాలను కూడా గుర్తు చేస్తుంది. ఇది మీకు చెప్పాలి అనుకున్నాను.
ఇంకా పోతే ఈ ఇయర్ ఎండింగ్లో నేను ఈ వైకుంఠ ఏకాదశి కంటే ముందు రోజు, సారీ ముందు రోజు కాదు, ఒక 3-4 డేస్ బిఫోర్ అనుకుంటాను, ఒక చక్కటి టెంపుల్కి వెళ్ళాను. మొదటిసారి వెళ్ళడం అయితే ఇన్స్టాగ్రామ్లో చూసాము. ఏంటి మనం ఉన్న ఏరియా నుండి జస్ట్ 5.5 కిలోమీటర్సే కదా, ఇంత దగ్గరున్న ఇంత చక్కటి స్వయంభుగా వెలిసిన స్వామి టెంపుల్ మనకు తెలియదా అని చెప్పి జస్ట్ అప్పటికప్పుడు ముందు రోజు నైట్ అనుకున్నాము. ఇవాళ మార్నింగ్ సూర్యోదయానికి ముందే వెళ్ళిపోవాలనుకున్నాం. స్వామి అమ్మవార్లు జంటగా వెలిసారనమాట ఇక్కడ. చాలా మహిమగల స్వామి అని నేను విన్నాను. ఆ తర్వాత రావడం రావడమే చక్కటి దర్శనము, అలాగే తిరుపావై పాసురాలు అవి చెప్తున్నారనమాట అక్కడ లైవ్లో. చాలా బాగా అనిపించింది. ఒక గంటకు పైగానే అక్కడ ప్రవచనాలు చెప్పారనమాట. మేము వెళ్ళేటప్పటికి మొదలైపోయింది. ఇంకా మేము కూడా కంటిన్యూ అయిపోయాము. చాలా పీస్ఫుల్గా అనిపించింది. బట్ వెదర్ మాత్రం చాలా చల్లగా ఉందన్నమాట. ఈ స్వామి చెప్తా ఉన్నారనమాట. మేము అలా వింటూనే పూర్తిగా పూజ కంప్లీట్ అయిపోయి ఇంకా అర్చన చేపించుకొని వచ్చామన్నమాట. ఎంత సమయమైనా ఉండొచ్చు అనిపించింది అక్కడ. అక్కడి నుంచి నిజంగా రావాలి అని అనిపించలేదు. 7:30 8 గంటల కల్లా అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా బాగా అనిపించింది. ఒక్క అరగంట లేటుగా వచ్చినా ఈ సుందర దృశ్యం మేము మిస్ అయ్యే వాళ్ళమేమో అనిపించింది. మీకు దగ్గర పట్ల ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఈ ప్లేస్ ఎక్కడ ఉంది అంటే సాగర్ హైవేకి దగ్గరలో, అంటే దగ్గర పట్ల హయత్ నగర్ లేదా ఎల్బీ నగర్, లేదంటే వనస్థలిపురం, ఇలా వెళ్ళే వాళ్ళకి తొర్రూరు అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి దగ్గరలో. ఈ టెంపుల్ గురించి మీరు గూగుల్ చేసినా కూడా మీకు తెలిసిపోతుంది. సో ఇక్కడ అన్నమాట. ప్రతిరోజు ఉదయమే పాశురం చదవడం మొదలు పెడతారంట ఇక్కడ చిలకమర్రి కృష్ణమాచార్యులు గారు. తర్వాత 8 వరకు అంతా కంప్లీట్ అవుతుంది. ఎవరైనా రావాలనుకుంటే ఉదయం కనుక వచ్చారంటే చక్కగా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. చూసారు కదా, గుడి ఆవరణలో కూడా మంచిగా ముగ్గులు, ప్రెజెంట్ జరిగే ధనుర్మాస ఉత్సవాల్లో మంచి మంచి పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట. అలాగే భోగి రోజు ఎలాగూ గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారని చెప్పారు. ఇవన్నీ తెలుసుకోవడం కూడా నాకు ఆ రోజు చాలా బాగా అనిపించింది. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఒక చక్కటి స్వామివారి గుడిని నేను తెలుసుకున్నాను అనిపించింది. వీలైనంత వరకు స్వామి సేవకై అప్పుడప్పుడు రావాలని కూడా నేను బాగా గట్టిగా అనుకున్నాను అనమాట. ఈ ఇయర్ ఎండింగ్కి ఇదొక క్లియర్ అనిపించింది. అండ్ అలాగే ఆ రోజు ఇంటికి రాగానే ఇక్కడ కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను.
ఈ వెజిటబుల్స్ కటింగ్ ఇవన్నీ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా సింపుల్గా ఈరోజు వెజ్ బిర్యానీ చేయబోతున్నాను. ఉన్నాయన్నమాట వెజిటబుల్స్ అన్నీ కూడా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను. సో వాటితోనే సింపుల్గా ఇవాళ వెజ్ బిర్యానీ అనమాట. దీనికోసం రైతా కూడా చేస్తాను ఈరోజు. మామూలుగా అయితే నేను వెజ్ బిర్యానీ చేస్తున్నాను అంటే పక్కన ఆలు మసాలా కర్రీ కానీ, లేదంటే గుత్తి వంకాయ అలా చేస్తూ ఉంటాను, పనీర్ కానీ. ఇవాళకి అవేమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకుంటున్నాము. వెజిటబుల్స్ అన్నీ ఆల్రెడీ కట్టింగ్ అయిపోయింది కాబట్టి కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా అంతా వేసుకున్నాను. అంతా అయిన తర్వాత కొంచెం కాజు, ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు చేశాను. అలాగే ఆలు, క్యాలీఫ్లవర్, క్యారెట్ ఇవన్నీ కాస్త మగ్గిన తర్వాత బఠానీ కూడా పచ్చివన్నమాట, మంచిగా కడిగేసి వేసుకున్నా. ఇంకా తర్వాత కొంచెం ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట పచ్చివాసన పోయేంత వరకు. ఈ కుక్కర్ హ్యాండిల్ చూస్తే మీకు నవ్వు వస్తుంది కదా, యాక్చువల్గా ఇది చాలా మంచి ప్రెషర్ కుక్కర్ అండి. అయితే ఇది ఏమైందంటే ఒకసారి మా ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ కోసం అని చెప్పి వాడుతూ ఉన్నప్పుడు బ్లాస్ట్ అయిందనమాట కుక్కర్. అది మొత్తం మూత పనికి రాకుండా అయిపోతూ పాటు ఇక్కడ ఇటువైపునున్న హ్యాండిల్ అటువైపున లేదు, విరిగిపోయింది. కానీ ఈ హండీ చాలా బాగుంది. సరే ఇంకా దానికి అలాగే వాడేద్దామని చెప్పి జస్ట్ ఇలాంటి ఎప్పుడైనా బిర్యానీస్ కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కుక్ చేస్తున్నప్పుడు చికెన్ అలాంటివి ఇందులో వండుతానమాట. ఇంకా సింపుల్గా అయితే ఇదిగో ఇలా చేశానండి. రైస్ అంతా వేసేసి నార్మల్ రైస్తోని వేడి నీళ్ళు పక్కన వేడి చేసేసి తొందరగా అయిపోతుంది కదా అలాగనమాట. ఇంక ఇవాళకి ఇలా సింపుల్గా రైతా కూడా. మరి ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చి ఉంటుంది కదా. నచ్చి ఉంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ ఇయర్ లాస్ట్ అనమాట మన ఛానల్లో ఈ వీడియో. నెక్స్ట్ మనం న్యూ ఇయర్ నుంచి మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం. అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. మనకు ఇది ఆంగ్ల సంవత్సరాది క్యాలెండర్ పరంగా మనకు న్యూ ఇయర్ అంటే ఉగాది రోజే. కాకపోతే మనం క్యాలెండర్ పరంగా డేట్స్ అవి మారుతూ ఉంటాయి కాబట్టి మనం ఆంగ్ల సంవత్సరాది కూడా చెప్పుకోవచ్చు. Once again wish you a happy new year in advance. Bye అండి.